Hello friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మరో 2 గంటల్లో ఈ జిల్లాల్లో భారీగా వర్షాలు అయితే కురవబోతున్నాయి. అయితే మనకు ఏ జిల్లాలో ఈ వర్షాల ఎఫెక్ట్ ఉంటుంది ఏంటి దానికి సంబంధించి కూడా మనకు డీటెయిల్స్ అయితే వచ్చింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే రానున్న 2 గంటల్లో మనకు కాకినాడ అలాగే వైజాగ్ ప్రాంతాల్లో భారీ వర్షాలు అనేది కురిసే అవకాశం అయితే ఉన్నట్టుగా, ప్రస్తుతం బంగాళాఖాతంలో పెద్ద తుఫాన్లు ఏర్పడుతున్నాయి మరియు అవి మొత్తం తీరాన్ని నేరుగా ప్రభావితం చేస్తాయి. వైజాగైట్లు, కాకినాడ ప్రజలు వర్షాల నుండి జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి, అలాగే శ్రీకాకుళము, విజయనగరము, అనకాపల్లి జిల్లాల్లో సాయంత్రానికి భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే ఉన్నట్టుగా ఇక్కడైతే అప్డేట్ అయితే వచ్చింది. ఈ జిల్లాల వారు జాగ్రత్తగా ఉండండి. మనకు ఆల్మోస్ట్ వైజాగ్ అలాగే కాకినాడ, అలాగే మనకు నెక్స్ట్ కాకినాడ, వైజాగ్, శ్రీకాకుళం, విజయనగరం, అనకాపల్లి ప్రజలు జాగ్రత్తగా ఉండాలి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఇలాంటి అప్డేట్స్ తెలుసుకోవాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.